Okay, media మిత్రులకి నమస్కారం. ఈరోజు తిరుపతి పట్టణంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కురుబ కుర్మ కురువ సంఘం తరపున ఏర్పాటు చేయడం జరిగింది. గత జనరల్ బాడీ మీటింగ్ తర్వాత అన్ని జిల్లాలు నూతన కార్యవర్గాలు ఏర్పాటు జరుగుతుంది. అదేవిధంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా, ప్రజెంట్ అన్నమయ్య జిల్లా ఈ నెల 28వ తారీఖున రాయచోటి పట్టణంలో అజయ్ కన్వెన్షన్ హాల్లో రాష్ట్ర కార్యవర్గ సమావేశం, అదేవిధంగా నూతన అన్నమయ్య జిల్లా కార్యవర్గాన్ని కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంతో నుంచి నెక్స్ట్ చిత్తూరు జిల్లా కార్యవర్గాన్ని ఏర్పాటు చేస్తాం. తర్వాత తిరుపతి జిల్లా కార్యవర్గాన్ని ఏర్పాటు చేస్తాం. ప్రతి ఒక్క జిల్లాలోని కార్యవర్గాలు ఏర్పాటు చేసుకుంటూ డిసెంబర్ 12వ తారీఖున విజయవాడలో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నాం. రాష్ట్ర సంఘం ఏర్పాటు చేసి 9 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. 10వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించాలని చెప్పి గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కానీ ఇంత రాజకీయ చైతన్యం రాలేదు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ ఇప్పుడుండే ఎన్డీఏ కూటమి కానీ కురుబలకి రాజకీయంగా అగ్రతాంబూలం అవకాశం ఇచ్చినారు. గతంలో 35 సంవత్సరాల తర్వాత జగన్ గారి క్యాబినెట్లో మంత్రి గారుగా అవకాశం కల్పించినారు. శంకర్ నారాయణ గారు 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు ఉషశ్రీ చరణ్ గారు కల్పించినారు. అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ సభ్యుడిగా గోరంట్ల మాధవ్కి అవకాశం ఇచ్చినారు. ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వంలో కానీ వారికన్నా ఇంకా ఎక్కువగా ఒక ఎమ్మెల్యే 2 ఎంపీ స్థానాలు గెలిచింటే 2 అఖండమైన మెజార్టీతో గెలిచినారు. ఒకే ఎమ్మెల్యే గెలిచిన గౌరవ చంద్రబాబు గారు తన మంత్రివర్గంలో బీసీ సంక్షేమ శాఖ ఇచ్చి కురువ కులాన్ని గౌరవించినారు. అదేవిధంగా కర్నూలు ఎంపీగా ఒక సాధారణమైన ఎంపీటీసీ సభ్యుడికి ఎంపీగా అవకాశం మేము కర్నూలులో గత హిందూపూర్లో అన్నా ఒక 6 సార్లు కురువ కమ్యూనిటీ ఎంపీగా కంటెస్ట్ చేస్తే 4 సార్లు గెలిచినారు. అంటే గతంలో ఎస్ రామచంద్రారెడ్డి అనే అతను గెలిచినాడు, దాని తర్వాత బీకే పార్థసారథి గెలిచినారు, దాని తర్వాత గోరంట్ల మాధవ్ గెలిచినారు, దాని తర్వాత మళ్ళా మరొకసారి బీకే పార్థసారథి గారు గెలిచినారు. కానీ మొట్టమొదటిసారి రాయలసీమలో బీసీ సామాజిక వర్గాల్లో కురువ కమ్యూనిటీ అత్యధికంగా ఉన్నాం. కాబట్టి మేము గతంలో రాష్ట్ర సంఘం 2016లో ఏర్పడినాక అనేక రాజకీయ పార్టీలు మాట్లాడినప్పుడు విజ్ఞప్తి చేసినప్పుడు కురుబ కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేసినారు. దాని తర్వాత రాజకీయ అవకాశాలు పెంచి ఇచ్చినారు. ఇప్పుడు అదే దీన్ని స్ఫూర్తిగా తీసుకొని 9 సంవత్సరాలు పూర్తయినారు ఈ సెప్టెంబర్.
అక్టోబర్ 12వ తారీఖున భారీ ఎత్తున నిర్వహిస్తున్న. ఇండియాలో దగ్గర దగ్గర 12 కోట్ల మంది కురబ కులానికి సంతతికి చెందిన అనేక రకాల పేర్లు ఇప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్నారు. దానికి కాశ్మీర్ అంతా వచ్చి గడి అని పిలుస్తారు, గడారి అని పిలుస్తారు, పాల్ అని పిలుస్తారు, ధన్గర్ మహారాష్ట్ర ధన్గర్ అంటారు.